ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి ఆలు ఫ్రై అంటే. చాలా టేస్టీగా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూద్దాం. తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ముందుగా మనము ఒక పావు కిలో ఆలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలండి. నీటిలో వేస్తే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు వేసుకొని, కొద్దిగా జీలకర్ర వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి. ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము సిమ్లో ఉంచుకొని కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఆలు ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు బాగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు మనం మగ్గించుకోవాలండి. ఇలా రెండు నిమిషాల పాటు మనము మూత పెట్టుకొని ఇలా కలుపుకొని తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సెకండ్ టైం మూత తీసిన తర్వాత మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇంకా మీట మూత పెట్టకూడదండి. మూత పెట్టకనే మనము వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఇది కాస్త రంగు వచ్చేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఇలా కలుపుతూ వేయించామనుకోండి, మంచి రంగు వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. త్వరగానే ఫ్రై అయిపోతాయండి. ముక్కలు అనేది ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, మంచి రంగు వచ్చేసింది కదా. ఇప్పుడు మనము సిమ్లో ఉంచుకోవాలండి. చూడండి, ఆలు ముక్క కూడా చక్కగా కుక్ అయిపోయిందండి, సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము తగినంత కారం వేసుకోవాలండి. మీకు కారం ఎంత కావాలో అంత కారం వేసుకొని ఈ కారం పొడి అంతా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వేసుకొని ఇప్పుడు ఇందులో మనము మ్యాగీ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఫైవ్ రూపీస్ అండి ఇది ప్యాకెట్. పావు కిలోకి ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనకి ఎక్కడైనా దొరుకుతుందండి, సూపర్ మార్కెట్లో కానీ డీమార్ట్లో కానీ, అలాగే చిన్న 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 షాపులో కూడా దొరుకుతుందండి. కాబట్టి ఇలా మనము ఫ్రై చేసినప్పుడు ఈ మ్యాగీ గరం మసాలా వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలా వేసిన తర్వాత మనం సిమ్లోనే ఉంచుకొని ఒక్క నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, చక్కగా మసాలా అంతా పట్టేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా మనము ఈ మసాలా వేసి ఫ్రై చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి. ప్రతి ఒక్కరు కూడా మరీ అడుగుతారు ఎలా చేశారని, అంత బాగుంటుందండి. అలాగే మన ఛానల్లో ఆలు ఫ్రై రెసిపీస్ చాలా ఉన్నాయండి, వాటి లింక్ కూడా ఇస్తాను, ట్రై చేయండి. తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి.